ఇది చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తుందో, సూపర్ ఉంది కదా చూడ్డానికి. లాగు లాగు ఆ చివరికి వేసేసాయి. వీడియో తీయడానికి రమ్మని పిలుస్తాం, పనంతా పాపం చాలా కష్టమైపోయింది. కొన్ని లాగాము, కొన్ని ఏంటంటే చిన్న చిన్న
పెద్ద పుట్టు ఉండేది. మళ్ళీ అన్నయ్య వచ్చి ట్రాక్టర్ అనేది దున్నాడు. లోపల అంటే వైట్.
దాని లోపల పాము ఉంటుంది. ఇక్కడైతే తోటలో పెద్ద పెద్ద మనుషులు వ్యాపారం చేస్తున్నారండి, పెద్ద వ్యాపారస్తులు. వీళ్ళనే నేనైతే పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళాను. మొత్తానికైతే ఇప్పుడు మా చేలో పెసులు తీసుకోవడానికి అయితే వచ్చామండి. విత్తనాలు జల్లాలి తీసుకొని నిన్న వచ్చాం కదా, వీళ్ళు అంటే క్లోజ్ చేస్తుంది. ఇప్పుడైతే తీసుకుని పోయి వెళ్ళి అయితే నాటుతాము. విత్తనాలకి వెళ్ళాం కదండి, సో నిన్నైతే షాపు క్లోజ్ చేస్తుంది. ఈ రోజు అయితే మా దగ్గర పెసులు లేవని చెప్పారు. ఇంకా అందుకే వచ్చాను. ఏంటో వ్యవసాయం స్టార్ట్ చేద్దామన్న ప్రతిసారి ఇట్లానే ఏదో ఒకటి రివర్స్ రివర్స్ అవుతుంది. ఇంకా వచ్చే దారిలో ఇక్కడ చికెన్ షాప్ ఉంది. నిన్న పెద్దక్క చింత చిగురు ఇచ్చింది కదా, సో ఆ చింత చిగురు చేతి చింత చిగురు పప్పు చేసి దానిలోకి చికెన్ పకోడీ చేద్దామని అయితే చికెన్ షాప్ దగ్గరికి వచ్చాము. రమ్య నాటుకోడి అడిగింది, కానీ అన్న లేదు నాటుకోడి అని చెప్పారు. అందుకని నార్మల్ కోడి అయితే తీసుకొని పోతున్నాం.
మేము టూ డేస్ నుంచి తిరుగుతున్నాము విత్తనాల కోసం, కానీ రెండు రోజులు నిన్న షాప్ మూసేసారి, ఈరోజు వెళ్తే లేదు. మళ్ళీ ట్రై చేస్తాం వెళ్ళి. కాబట్టి ఇప్పుడు మేడం ఏమో నిన్న పెద్దక్కిచ్చింది కదా, దాంతో చికెన్ చింత చిగురుతో ఏదో రెసిపీ చేస్తానన్నారు. అది ఎలా ఉందో తర్వాత చెప్తా.
ఇది చూడండి ఎంత ముద్దుగా కనిపిస్తుందో, సూపర్ ఉంది కదా చూడ్డానికి. సో ఇప్పుడు నేను దీన్ని అయితే తెంచేస్తున్నానండి. ఇట్లా మనం తోటలోకి వచ్చి మనకు నచ్చిన కాయ కోసుకుంటే భలే ఉంటది కదా ఆ ఫీలు. చెట్టు దీన్ని చూస్తుంటే కొయ్యాలనిపించట్లేదు, కానీ కొయ్యక తప్పదు, ఎందుకంటే తినాలి కదా. సో ఇలా ఉన్నా ఇది రాలిపోతుంది, అందుకనే కోసుకుంటున్నా. రా చూడ్డానికే అంటే ఎర్రగా ఉంది కానీ తెంచడానికి మాత్రం చాలా గట్టిగా ఉంది. అప్పుడు మధ్యలో బొప్పాయి తోట కనిపించింది, బయట అమ్ముతున్నారు. సో వాళ్ళనైతే వెళ్ళి అడిగాము, మేము కొంచెం కోసుకొని వస్తాము, వాటిని అమ్ముతారా మాకంటే, ఓకే పోయి కోసుకోండి అన్నారు. అందుకని చెప్పి నేను రమ్య అయితే కాయలు తీసుకున్నామండి. చాలా తక్కువ రేటుకు అమ్ముతున్నారు, కేజీ ఇరవై రూపాయలేనంట, చాలా చీప్ కదా.
చాలా చవకగా ఉన్నాయి. నేను ఫస్ట్ టైం కొయ్యడం కూడా, ఎప్పుడు కొయ్యలేదు,
రమ్య వచ్చిన దగ్గర నుంచి ఫస్ట్ టైము బేరం ఆడుకోకుండా వచ్చిందండి. ప్రతి ఒక్కరి దగ్గర బేరాలు ఆడుతుంది, ఇక్కడ మాత్రం బేరం ఆడలేదు.
బేరం ఆడలేదు.
ఇక్కడైతే తోటలో పెద్ద పెద్ద మనుషులు వ్యాపారం చేస్తున్నారండి, పెద్ద వ్యాపారస్తులు. వీళ్ళనే నేనైతే పర్మిషన్ అడిగి లోపలికి వెళ్ళాను. ఇప్పుడు ఎంతో చెప్తారు, ఎంత
ఎంత తెలీదా?
తెలీదా?
కేజీ ఇరవై రూపాయలు అని చెప్పారు. మరి మూడున్నర అన్నప్పుడు ఎంతరా?
మూడు ఇరవైలు అరవై డెబ్బై రూపాయలు.
చదువుకోవట్లేదా? డెబ్బై
సో డెబ్బై ఎంత అయిందిరా?
డెబ్బై.
డెబ్బై రూపాయలు అయిందంట. ఇది వంద రూపాయలు తీసుకోండి, సరేనా? చిల్లర వద్దులే ఉంచుకోండి, కొనుక్కోండి మీరే. ఇది ఒకటి
మీరే కొనుక్కోండి. బాయ్.
బా జాగ్రత్త.
ఇచ్చే
సో వర్షం పడేలాగుందండి. చేను దగ్గరికి అయితే వచ్చాము. చేనులో లాస్ట్ పార్ట్కి ఏంటంటే మొత్తం పిచ్చి చెట్లు అన్నీ ఉన్నాయి. అవంతా కంపంతా ఒక సైడ్కి చేసేసామంటే ఈ రోజే పెసులు దొరికినట్టయితే బాగుండేది, జల్లేసే వాళ్ళం. కానీ పెసులు దొరకలేదు. కానీ ఆకాశం అయితే మొత్తం మేఘాలు వచ్చేసాయి, వర్షం పడేలాగుంది. ఎండ అయితే ఏ పోషణ లేదు. ఏ రమ్య?
అవును మేడం, ఈరోజు అసలే ఇప్పుడు మేము ఈ రోజు కానీ దొరికితే ఖచ్చితంగా వేసేవాళ్ళం విత్తనాలు, కాకపోతే దొరకలేదు. రేపు మళ్ళీ ట్రై చేస్తాము.
అది వేసేసి దాని మీద ఏంటంటే దిండు లాగిచ్చేస్తాము. అది లాగిచ్చిన తర్వాత ఏంటంటే అవి వస్తాయి కదా, సో దాన్ని ఏంటంటే టిల్లర్ కొట్టిచ్చేస్తే భూమికి సత్తవ అనమాట. దాని మీద మేము మొక్కలు నాటుకుంటాం, కావాల్సిన మొక్కలు విత్తనాలు నాటుతాము వెజిటేబుల్స్ కోసం. అలాగే ఫ్రూట్స్ కూడా కొన్ని రమ్యకి ఫేవరెట్ ఫ్రూట్స్ ఉన్నాయంట, అవి కూడా చెట్లు తీసుకొచ్చి నాటుతాం.
నా ఫేవరెట్ ఏంటో తెలుసా మేడం? యాపిల్.
యాపిల్ నాటాలంట. చెప్పడం మర్చిపోయా, హైదరాబాద్లో ఎవరో యాపిల్ తోట కూడా వేసారంటండి. నేను ఈ మధ్య యూట్యూబ్లో కూడా ఓన్లీ ఈ ఫార్మింగ్ వీడియోసే చూస్తున్నాను వ్యవసాయం గురించి. సో ఎవరో రైతు అయితే యాపిల్స్ పండించాడంటే ఎట్లా పండించాడో కనుక్కొని మనం కూడా పండిద్దాం. దాందే ఉంది, రెండు చెట్లు వేస్తా, ఎక్కి తిను, నీకు కావాల్సిన తిను, సరేనా?
అయితే ఇప్పుడు మనం ఏం చేయాలి మేడం?
ఏం చేయాలి, పోయి కంపలాగాలి.
సరే.
ఏంటంటే ఇక్కడ ఈ చేలు చివరి పాటికైతే వచ్చామండి. ఇక్కడ అంతా అంతా కంప కొట్టించి పెట్టాము. అదేంటంటే వాళ్ళు లాక్కోకుండా వెళ్ళిపోయినారు. నేనైతే రోజు కొంచెం లాగుదాం అనుకుంటున్నాను. చూస్తే ఫుల్ ముళ్ళులు ఉన్నాయి. దీన్ని మేము ఎంతవరకు చేయగలమో నాకైతే తెలియదు. ఈడకొస్తే ఒక పుట్ట ఉందండి, చూడండి ఎంత పెద్దగా ఉంది ఆ పుట్ట. రమ్య అయితే ఒక మండ లాక్కొని వెళ్ళిపోయింది. నేనైతే ఇదిగో ఈ మండని, ఇదేంటంటే కొంచెం కాంప్లికేటెడ్, టర్నింగ్ తిప్పుకొని తీసుకొని పోవాలా, అందుకని ఈజీగా ఉన్నది తనకి ఇచ్చాను. టర్నింగ్ నేను తిప్పుతా ఇప్పుడు. నేనైతే రెండు చేతులతో రెండు లాగేటట్టున్నా. ఏం కాదులేండి, కష్టపడితే అదే వచ్చేస్తుంది. నాకు చూసినప్పుడు భయం వేసింది కానీ చేసేటప్పుడు పర్లేదు కదా. జాగ్రత్త, లాగు లాగు, ఆ చివరికి వేసేసాయి.
అలాగే అలాగే.
మొత్తం లాగాలి రమ్య, ఎన్ని రోజులకు లాగుతామో నాకైతే ఏం అర్థం కాలేదు. వీడియో తీయడానికి రమ్మని పిలుస్తాం, పని అంతా పాపం. నేను మీకంటే ఫాస్ట్గా ఇసిరా తెలుసా,
ఎక్కడ రారమ్మ, పై పై తీసే.
అటు చివరికి ఇసిరా. పై పైన అంటే తీయడానికి తెలుసు రమ్య.
ఏంటంటే
ఆ, జన్మంతా ఏంటి అస- నువ్వు వస్తా నేను వద్దండి అన్న మూవీలో.
అసలు ఉందా నీకు వ్యవసాయం చేస్తా ఉంటే రమ్య?
ఆ, మరి కాదేంటి మేడం?
ఇంకా నువ్వు నేను చెరో ఎద్దులాగా పైన నాగలేసుకుని దున్నాలేమోనబ్బా.
చెప్పులో నుంచి ఇటు సైడ్ వచ్చిందిరా,
అమ్మా
పెద్ద అనకొండలా ఉంది.
చూడండి, పక్క చేలోకి వెళ్ళి అవన్నీ ఏరుకొస్తున్నారండి. ఏంటంటే మేము ఇక్కడ అవి అంటూ పెట్టడాన్ని అంటే కంప లాగాలని చాలా ట్రై చేసాము, చాలా కష్టమైపోయింది. కొన్ని లాగాము, కొన్ని ఏంటంటే చిన్న చిన్న కంపు ఉంటుంది కదా, అంటే ముళ్ళులు ఉంటాయి కదా, ఆ ఒక్కొక్క ముళ్ళు ఏరలాగా ఏంటంటే కొన్నిటికైతే నిప్పు పెట్టామన్నమాట.
కంప అయితే లాగాలని చూసామండి, చాలా వరకు అయితే లాగి అటు పక్క అయితే వేసాము. అండ్ ఈ మిగిలిన ఈ పాటకైతే ఏంటంటే చిన్నగా అంటైతే పెట్టాము. అదిగోండి ఆ గట్టు మీద కొంచెం కంప ఉన్నింది, దానికి రాజు అను రమ్య కలిసి అంటు పెడుతున్నారు. పక్క చేలోకి వెళ్ళి ఏరుకొచ్చారు, చూపించాను కదా. అసలు చూడండి ఆకాశం ఎలా ఉందో. సో ప్రకృతి కూడా సహకరిస్తుంది, మంచిగా వర్షం పడేటట్లుందండి. అండ్ ఇంకోసారి సేద్యం చేపిస్తున్నాను చేను, ఎందుకంటే ఏదైనా కలుపు మొక్కలు అవి ఇవి ఏరులు అవి ఉంటాయి. ఇది చూడండి ఇట్లా ఉంటాయి కదా లోపల, సో ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి ఏమన్నా కలుపు మొక్కలు ఉంటే అనే తాటితోటి అయితే మళ్ళీ ఇంకోసారి దాన్ని సేద్యం చేయమన్నాను. ట్రాక్టర్ అన్న అయితే చేస్తున్నాడు అదిగోండి దూరంగా. అసలు చూడండి వెదర్ అయితే ఆకాశం చూసారు ఎట్లా అయిందో. నిజంగా ఒక రైతులాగా జీవిస్తే ఇంత ఆనందంగా ఉంటుంది అనే విషయం అయితే నాకు ఇప్పుడే అర్థమవుతుందండి. ఎందుకంటే పొద్దున్నే చేనుకు రావడం, సాయంత్రం చేనుకు రావడం, ఆ పొద్దున్నే లేవగానే ఆకాశాన్ని చూడారే ఏంటి ఈరోజు ఏమన్నా వర్షం పడుతుందా, అయితే మనం సేద్యం చేయించాలి, పెసులు వేయాలి అంటే మళ్ళీ ఇప్పుడు నేను నాకు ఇంకో థాట్ వస్తుంది, అరే నేను పెసులు వేసాక వర్షం పడుతుందా, అట్లాంటి థాట్స్ తోటి ఏంటంటే అదొక భయంతో కూడిన సంతోషం అనమాట. ముందు ముందు ఎట్లుంటుందో నిజంగా చాలా ఇయర్స్ నుంచి వ్యవసాయం చేసే వాళ్ళు అయితే నిజంగా వాళ్ళ ఫీల్ నాకు ఇప్పుడు అర్థమవుతుందండి. చాలా అదృష్టవంతులు నాకు తెలిసి. నాకైతే పిచ్చ పిచ్చ హ్యాపీగా ఉంది. నా వాయిస్లో మీకు మేబీ అర్థమవుతూ ఉండొచ్చు. ఏ రమ్య ఎలా ఉంది రమ్య పొలానికి రావడం అంతా నీ ఎక్స్పీరియన్స్ చెప్పు. చూసావా వెదర్ చూసావా ఎట్లుందో?
చాలా బాగుంది నిజంగా. అంటే కొంచెం నాకు ఎక్స్పీరియన్స్ ఉంది కానీ ఎంత ఏం లేదు, డైలీ రావడం తెలీదు.
డైలీ రావడం అట్లా.
సో ఇక్కడ నుంచి డైలీ వస్తాను కాబట్టి ఇంకా నా ఎక్స్పీరియన్స్ ఏంటని చెప్తాను. ఇంకేం ప్రస్తుతానికైతే బాగుంది.
ప్రస్తుతానికైతే
కాకపోతే కొంచెం అందుకని అదే ఇప్పుడు మేడం చెప్పారు కదా అందుకని చెప్పేసి మంట పెడుతుంది.
కొంచెం కంప, ఎందుకంటే ఈ చిన్న చిన్నవి తీసుకొని పోవాలంటే ఇవి లాగాలంటే మా వల్ల కావట్లేదు లాగడానికి. వర్షం పడేలాగుంది వెదర్ అయితే చక్కగా చల్లగా. ఇక్కడే నిజంగా చేలో ఒక చిన్న పాక వేసుకుని ఏడే ఉంటే బాగుంటుందేమో.
అయ్యో
ఈవినింగ్ అయిపోయిందండి. ఇందాక మనం వచ్చినప్పుడు చూసారా మొత్తం కంపలు ఫుల్గా గుట్ల గుట్లగా ఉన్నాయి కదా, ఇప్పుడైతే లేవు. నేను రమ్య అయితే ఫస్ట్ నార్మల్గా లాగి అవతల పక్కేద్దామని అయితే ట్రై చేశాము, కానీ మా వల్ల కాలేదు. అక్కడ అన్న వాళ్ళు ఉన్నారు కదా, ఎందుకమ్మా ఇంత కష్టపడుతున్నారు, మా దగ్గర అగ్గిపెట్టి ఉంది తీసుకుని పోయి అంటే వేయండి అన్నారు.
నేనే వెళ్ళి తీసుకొచ్చాను అగ్గిపెట్టి. ఇన్న ఇద్దరం ఎంతసేపు లాగుతామని చెప్పేసి ఇంకా మంట పెట్టాము. మంట ఆగిపోయిన దాకా ఉన్నాము, ఎందుకంటే ఇక్కడ పక్కన అడవి ఉంది కదా, మళ్ళీ అక్కడ ఏమైనా అంటుకుంటాయేమని చెప్పేసి ఇప్పుడు దాకా ఉన్నాము. ఇదిగో ఇప్పుడే కొంచెం మొత్తం ఆరింది, ఇప్పుడు ఇంకా బయలుదేరుతున్నాము.
అది మొత్తం ఆరిపోయిందండి, ఇంక అందుకని ఇంకా మొత్తం ఆరిపోయింది కదా అని చెప్పేసి చూడండి బయలుదేరుతున్నాము. చూసుకుంటున్నాం చూడండి మొత్తం ఎక్కడ నిప్పు లేదు, మొత్తం చూసుకొని పోయి వెళ్తున్నాం. అది కాక వర్షం పడేలాగుంది కదా, సో ఏమి ఇబ్బంది అయితే లేదు. సో ఇప్పుడే చేలోంచి బయటకు వచ్చామండి, వర్షం స్టార్ట్ అయింది ఫుల్గా. రమ్య రమ్య మైకి పట్టుకో, ఇటు ఇటు, ఇటు. పట్టుకో, పట్టుకో, పట్టుకో.
మా చచ్చిపోతాము. ఈ ఏంటంటే వర్షం పడితే ఈ నేలలో బండి దొల్లదండి. ఎర్ర బంకమట్టి నేల కదా, టైరు దిగబడిపోతాది లోపలికి. టైర్ అనేది ఏంటంటే లోపలికి పోతాది. వర్షం పడిందంటే ఇది దాటుకొని ఇంటి దగ్గరకు పోలేము, బండి ఎడబెట్టి నడుచుకుంటూ పోవాలా. రమ్య ఎలా ఉంది పరిగెత్తుకుంటారు
మేడం తడిసిపోతున్నాను స్పీడ్గా.
స్పీడ్గా అంట. ఒరే ఇదే ఫ్లైట్ కాదురా, బైకు. ఫ్లైట్ కాదు బైక్, ఇది నడపాలి కదా. ఎవర్రా ఇలా సిట్టింగ్ చేసినారు? చూడండి మేఘాలు చూసారా, మేము ఇంటి దగ్గరకు వచ్చాం, నల్లగా వచ్చినాయి, ప్లస్ చినుకులు పడుతున్నాయి. ఇదిగోండి బండి మీద కూడా పడినాయి, మీకు కనిపిస్తా ఉంటాయి. ఇదిగోండి బండి మీద చినుకులు పడినాయి, పడుతున్నాయి. సో చూసారా, వరుణదేవుడు బాగా సహకరించాడు. ఇంటికైతే వచ్చేసాం. ఇప్పుడు నీకు ఇష్టం వచ్చినట్టు పడండి వరుణదేవుడు గారు.